రైతు పరంగా ఆయనకేమి తెలియదు, తెలియదు కాబట్టి ఆయన ఏమి చేయలేడు, ఏమి మాట్లాడలేడు. ఎందుకంటే Nara Lokesh గారికి మన సీఎం, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఒక జోకర్, వాస్తవంగా చెప్పాలంటే జోకర్గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ నాయుడు వర్గం అంటే వాళ్ళ వాళ్ళ యొక్క వర్గాలు ఉంటాయి కదా, వాళ్ళ పాపం చాలా బాధపడుతున్నారు. జన సైనికులు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మేము ఎందుకు నమ్మి ఓట్లు వేసినామా పవన్ కళ్యాణ్ గారికి, ఏనేదో మమ్మల్ని ఏదో ఉద్ధరిత్తడు, తెలుగుదేశాన్ని పక్కన పెట్టి Janasena నాయకులు మొత్తాన్ని ఒక గాడిలో తీసుకొస్తాడు, మాకంటూ ఒక న్యాయం జరిగిద్ది, మా వర్గానికి మా వర్గంలో ఒక ముఖ్యమంత్రి మేము చూడాలని చెప్పేసి ఆయనకు పట్టం కడితే ఆయన నమ్మి ప్రభుత్వంలోకి వస్తే ఈ రోజున Janasena కు సంబంధించినటువంటి వర్గం మొత్తం కూడా గుల్లైపోయారు. ఏడుపే తక్కువ నాయుడు వర్గానికి మొత్తానికి ఏడుపే తక్కువ, రెండోది ఏం లేదు. ఆయన నమ్మి నిట్ట నిలువును మోసపోయారు, ఘోరాతి ఘోరంగా మోసపోయారు ఆయన వర్గం.